రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి ఫలితాలు మనం తెలుసుకునే ముందు మా ఛానల్ మీరు ఇదే మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ కూడా పెట్టండి. ఈ ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి సంపద వృద్ధి పొందేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అంటే ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. అలాగే విజయం కూడా మిమ్మల్ని బాగా వరిస్తుంది. విద్యార్థులు కూడా మంచి పొజిషన్లోనే ఉంటారు, పరీక్షల్లో ఉత్తీర్ణతను సాధిస్తారు. ఇక ఈ వృశ్చిక రాశిలో వివాహం కాని వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసంలో వివాహం అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా వీరు మొదలు పెట్టుకోవచ్చు. మీరు వ్యక్తిగతంగా చాలా సంఘటనలు మీకు కావాలని ఆశిస్తారు. అన్నీ జరగకపోయినా కొన్ని మాత్రం జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మంచి ఆరోగ్యం. ఈ ఫిబ్రవరి మాసంలో మీకు ఆరోగ్యరీత్యా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగానే సరిగిపోతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా మీకు అవకాశాన్ని కలిగిస్తాయి. కాబట్టి మీరు చేసే ఏ పని కూడా మీకు ఆనందదాయకంగానే ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా పెద్దగా ఇబ్బందులు ఏమీ లేకపోయినా మొత్తం మీద ఆర్థిక పరిస్థితి అంతా బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు వృశ్చిక రాశి వారు ఈ ఫిబ్రవరి ఫిబ్రవరి మాసం అంతా కూడా ఆనందదాయకంగా జీవించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.